ప్రభునందు ప్రియమైన విశ్వవాణి సజీవ దర్శనం వీక్షకులకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో శుభములు. ప్రియులారా, గత వారం మనం మోషే గురించి ధ్యానించుకున్నాం. ఈరోజు కూడా మనం కొనసాగిస్తాం. ప్రార్థనతో ఈ దిన ధ్యానాన్ని ప్రారంభించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవా, ఈరోజు నైనా మరి మోషే జీవితం గురించి మేము మాట్లాడుకుంటున్నాం. మోషే జీవితం ద్వారా మేము నేర్చుకోవాల్సినటువంటి పాఠాలు మాకు బయలుపరచండి తండ్రి. నీ నామం మహిమార్థమై నిలబెట్టుకోండి తండ్రి. ఒక నాయకుడిగా మోషే తన యొక్క జీవితంలో ఇశ్రాయేలీలను విడిపించుటలో తను ఏ విధంగా తను పాత్ర పోషించాడు, తన్ను మీరు ఏ విధంగా ఎన్నుకున్నారో ఆ విషయాలన్నిటినీ ఈ దినాన మాతో మాట్లాడండి అయ్యా. నీ కొరకు సజీవ సాక్షులంగా ఉంటూ మా తరంలోని వారికి మేము కూడా మోషే వలె ఒక తీర్మానం తీసుకొని మా ప్రజలు రక్షణ పొందుకోవడానికి మా వంతు బాధ్యత, మా వంతు పనిని మేము చేయగలగటానికి సహాయం చేయమని జీవాధిపతి అయిన యేసయ్య నామంలోనే ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము గత వారం చూసాం, మోషే అరణ్యంలోనికి పారిపోయినట్లుగా చూస్తూ ఉంటున్నాం. మోషే అరణ్యవాసంలో 40 సంవత్సరాలు ఉండగా మోషేను దేవుడు పొద అనుభవం ద్వారా దర్శించాడు. దేవుని యొక్క అనంతమైన ప్రణాళిక చాలా గొప్పది. ఆయన ఏర్పాటులో ఉన్నటువంటి వారిని ఆయన విడిచిపెట్టాడు. కొన్నిసార్లు మనం తొందరపడి ఏదైనా ముందడుగు వేసినా ఆయన సమయం కొరకు మనం కనిపెట్టుకుంటే ఖచ్చితంగా దేవుడు మనల్ని అద్భుతంగా వాడుకుంటాడు. మోషే తన ప్రజల కొరకే తను వెళ్ళాడు. కానీ తన ప్రజలే ఆయనను నీవెవరు తీర్పరివా అని ప్రశ్నించి ఎదురు మాట్లాడారు. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సేవకు పిలువబడిన తర్వాత ప్రత్యేకంగా దేవుని కొరకు ఏర్పాటు చేయబడినటువంటి వారు గుర్తించుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఆయన సేవకు పిలువబడిన తర్వాత ఏ మాత్రం కూడా బంధుప్రీతని లేకుంటే నా వాళ్ళని మనం అనుకోవటానికి వీల్లేదు. ఆయన ఏ పనికైతే నియమించాడో ఆ పని కొరకు మనము గనుక నిలవబడితే గనుక దేవుడు మనల్ని వాడుకుంటాడు. కానీ నా వాళ్ళని, నా ప్రజలని, లేకుంటే నేనేదో చేయగలను అని నీవు అనుకుంటే దానివలన ప్రయోజనమేమీ లేదు. ఈ మధ్య ఓ సహోదరి చెప్తూ వస్తుందన్నమాట, వాళ్ళ అన్నయ్య సేవకు సమర్పింపబడ్డాడు. అయితే సేవకు సమర్పింపబడిన అన్నయ్య ఎప్పుడు తన ఇంటికి రావట్లేదంట, ఎప్పుడు సమయం ఇవ్వడంట, ఎలాగా అనేసి తన అన్నయ్య విషయంలో బాధపడుతుంది.
అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని కొరకు ఏర్పాటు చేయబడిన తర్వాత సమయమంతా దేవునికే ఇవ్వాల. బేషరతుగా ఆయన కొరకు మనం వాడబడాలా. తప్పితే నా వాళ్ళు అని నా ఇష్టానుసారంగా నేను వెళ్తే గనక నా సొంత వారి చేతనే నేను ద్వేషింపబడే పరిస్థితులు వస్తాయి అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. మోషే జీవితం అలాగే జరిగింది. తన సొంత వారే ద్వేషించినప్పుడు అరణ్యంలోనికి పారిపోయాడు. అరణ్యంలో ఉండగా దేవుడు మరలా దర్శించి మోషేను ఒక గొప్ప నాయకునిగా సిద్ధపరిచినటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది వీరోచితమైన పనులు చేసి దేవుని మహిమార్థమై దేవుని కొరకు సాక్షార్థంగా నిలవబడినటువంటి వారు చాలామంది ఉన్నారు. అందులో కొద్దిమందిని మనం ధ్యానం చేసుకుంటున్నాం, కొద్దిమంది గురించి మనం మాట్లాడుకుంటున్నాం. అందులో చాలా గొప్ప వ్యక్తి, ఓ గొప్ప నాయకుడు అనేది ఎవరు అనేది మనం ఆలోచన చేస్తే మోషే యొక్క నాయకత్వం చాలా గొప్పది అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కనుక దేవుడు మోషేను దర్శించటానికి నిర్గమకాండం 3వ అధ్యాయం మొదటి వచనంలో చూస్తే, మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అను తన మామ మందను మేపుచు ఆ మందను అరణ్యము అవతలకు తోలుకొని దేవుని పర్వతమైన హోరేబుకు వచ్చెను. ఒక పొద నడిమిని అగ్ని జ్వాలలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను గాని పొద కాలిపోలేదు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, దేవుడు మోషేను దర్శించే ప్రక్రియలో ఒక పొద అనుభవాన్ని దేవుడు దయచేశాడు. ఇక్కడ అద్భుతం ఏమిటంటే, ఆ పొద మండుచుండెను గాని పొద కాలిపోలేదు అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన అనుదిన జీవితంలో దేవుడు చేసేటువంటి కార్యాలు ఆశ్చర్యకరంగా ఉంటాయి. ఆ ఆశ్చర్య కార్యాలు చేయడానికి గల ఉద్దేశం ఏంటంటే, నీ పట్ల నా పట్ల ఒక ప్రణాళిక కలిగి ఆయన ఉద్దేశాన్ని నెరవేర్చుకోవటానికి ఆయన సమయంలో జరిగించేటువంటి కార్యాలు ఇవి. అయితే ఆ పొద ఎందుకు కాలిపోలేదని మరి మోషే చూస్తున్నప్పుడు 3వ వచనంలో అంటాడు, అప్పుడు మోషే ఆ పొద ఎలా కాలిపోలేదో నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూచెదని అనుకొనెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, అద్భుతమైనటువంటి కార్యం అది. అది విచిత్రంగా అగుపడుతున్నటువంటి విషయం. కానీ అది ఎందుకు కాలిపోలేదో చూద్దామని సమీపిస్తున్నటువంటి సమయంలో దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు. 5వ వచనంలో అంటాడు, అందుకైన దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడువుము, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశము అనెను.
అని చెప్పి 6వ వచనంలో, మరియు ఆయన, నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడనని చెప్పగా మోషే తన ముఖమును కప్పుకొని దేవుని వైపు చూడ వెరిచెను. ఇక్కడ మనం గమనిస్తే సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఇచ్చుకుంటున్నాడు. మోషే, నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడనయ్యా. అయితే నువ్వేం చేయాలో నేను చెప్పటానికే ఇక్కడికి వచ్చా అని చెప్తూ 7వ వచనంలో అంటాడు, మరియు యెహోవా ఇట్లా నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయంగా చూచితిని, పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొర వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. ఇక్కడ అంటున్న మాట ఏంటంటే, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి అంటే వారి యొక్క బాధను నేను చూశాను అని ప్రభు చెప్తా ఉన్నాడు. నిర్గమకాండం 2వ అధ్యాయము మనం 23వ వచనాన్ని చూస్తే, అలాగ అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయిన ఇశ్రాయేలీయులు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు గుర్తుపెట్టుకోవాలా, మనం మొర పెట్టుకుంటే అది దేవుని వద్దకు చేరుతుందనే నమ్మకం ఉండాలి. నేను అడుగుతున్నాను కానీ నాకు దేవుడు జవాబిస్తాడా? అలాంటి ప్రశ్న నీలో తలెత్తుతున్నట్లయితే ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు గమనించాలి, ఇశ్రాయేలీయులు మొరపెడుతూ ఉన్నప్పుడు ఆ మొర దేవుని వద్దకు చేరింది. తన సమయంలో దేవుడు మోషేను ఒక నాయకుడిగా ముందుగానే సిద్ధపరిచాడు. 40 సంవత్సరాలు రాజభవంతిలో ఐగుప్తు యొక్క సకల విద్యలో ప్రావీణ్యత కలిగినటువంటి వ్యక్తిగా దేవుడు తయారు చేశాడు. సమయానికంటే ముందుగానే మోషే ఏదో చేయబోయినప్పుడు అరణ్యం పాలయ్యాడు. ఈ అరణ్యంలో 40 సంవత్సరాలు ఉన్నాడు. ఈ 40 సంవత్సరాలు తను చేసినటువంటి పని ఏంటంటే, తన మామ మందను మేపుచు అక్కడ తన పనిని కొనసాగిస్తూ ఉన్నాడు. మనుషులతో మాట్లాడడం తగ్గిపోయింది, పశువులతో మాట్లాడడమే ఎక్కువ ఆయనకి. ప్రతిరోజు వాటితోనే సమయం గడుపుతున్నాడు. అంటే 40 సంవత్సరాలు ఏ విధంగా గడిచాయి అనేది మనం ఆలోచన చేస్తే, 40 సంవత్సరాల్లో నేను అనుకుంటాను అసలు తను విద్యను అభ్యసించినవన్నీ కూడా తను మర్చిపోయాడని, లేదంటే ఇంకా నాకేం కాదని, చేతగాని వాడినని, ఒట్టి చేతులతో ఉన్నవాడినని ఆలోచన చేసినటువంటి రోజులవి. అలాంటి సమయంలో దేవుడు మోషేతో అంటున్న మాట ఏంటంటే, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయంగా చూచితిని, పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొర వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. ఇశ్రాయేలు ప్రజల యొక్క దుఃఖము నాకు తెలుసు గనుక దయచేసి నువ్వు వెళ్ళాలి అని మోషేతో మాట్లాడుతున్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, దేవుడు పిలిచినప్పుడు మనం ఏ విధంగా ఆయనకు జవాబిస్తున్నాం చాలా ప్రాముఖ్యం. ఇక్కడ మోషే జీవితాన్ని గనుక మనం గమనిస్తూ పోతే, మోషే తన యొక్క జీవితంలో తను ఈ యొక్క విషయంలో తను ఏమాత్రం కూడా ఇష్టమున్నట్లుగా కనపరచటం లేదు. 8వ వచనంలో చూస్తే, కాబట్టి ఐగుప్తీయుల చేతుల నుండి వారిని విడిపించుటకును ఆ దేశముల నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కనానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెరిజ్జీయులకు, హివ్వీయులకు, యెబూసీయులకు నివాస స్థానమై పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు దిగివచ్చి ఉన్నాను అని చెప్తున్నాడు. దేవుడు మోషేతో మాట్లాడుతూ తన పర్పస్ ఏంటో, తన ఉద్దేశం ఏంటో తెలియజేస్తూ ఉంటున్నాడు. అయితే ఇవన్నీ కూడా మనం గమనిస్తే 10వ వచనంలోకి వచ్చేసరికి అంటాడు, కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను, ఇశ్రాయేలీయులైన నా ప్రజలను నీవు ఐగుప్తులో నుండి తోడుకొని పోవలెను. అందుకు మోషే, నేను ఫరో యొద్దకు వెళ్ళుటకును ఇశ్రాయేలీయులను ఐగుప్తులో నుండి తోడుకొని పోవుటకును ఎంతటి వాడనని దేవునితో అనగా. ఇక్కడ మాట్లాడుతుంటే దేవుడు తన యొక్క ప్రణాళికను తెలియపరుస్తున్నాడు, తన యొక్క ఉద్దేశాన్ని తెలియపరుస్తున్నాడు. నువ్వు ఇశ్రాయేలీలను విమోచించాలా, నువ్వు కాపాడాలా, వారిని బానిసత్వంలో నుంచి బయటికి తీసుకురావాలి అని అంటే 11వ వచనంలో ఆయన అంటున్న మాట ఏమిటనంటే, ఇశ్రాయేలీలను ఐగుప్తులో నుండి తోడుకొని పోవుటకు ఎంతటి వాడనని దేవునితో అనగా. ఇక్కడ అంటున్నాడు, నేనెవరినయ్యా, నేనెంతటి వాడినయ్యా, నేను వారిని విడిపించగలిగే స్తోమత నాకుందా, ఫరో నేను ఎదుర్కోగలనా, నేను ఫరో ముందుగానే ఐగుప్తుని ఒకరిని చంపాను, మరి నేను వెళ్తే పట్టుకొని నన్ను చంపేయడా, అలాంటి పరిస్థితుల్లో నేను ఎలా వెళ్ళగలను అని అనేకమైనటువంటి ఆలోచనలు మోషేలో ఉంటున్నాయి. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు గమనించాలి, దేవుడు తన ప్రణాళికలో తన ఏర్పాటులో ఒక పని నిమిత్తం పిలిచాడు అంటే, ఆ పని జరిగించటానికి ఆయన ఇష్టపడ్డాడు అంటే, మనం ఆయనకు తల వంచాల్సిందే. అందుకే మరి మోషే యొక్క జీవితాన్ని ఒకవేళ మనం గమనిస్తూ వచ్చినట్లయితే, మనము దేవుని యొక్క ప్రణాళిక నెరవేర్చడంలో, దేవుని చేత వాడబడే విషయంలో మనం మొట్టమొదటిగా చేయాల్సింది ఏంటంటే, మనల్ని వెంబడించేవారు ఎవరైతే ఉన్నారో వారు దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి వారా కాదా అనేది చూసుకోవాలి. అంటే మన జీవితంలో దేవుని వెంబడించేటువంటి అనుభవంలో ఉంటే గనుక మనల్ని వెంబడించేవారు ఖచ్చితంగా ఉంటారు. కానీ దేవునికి అవిధేయత చూపితే గనుక మనల్ని వెంబడించే వాళ్ళు ఎవరు ఉండరు. కాబట్టి మోషే జీవితంలో ఆయన పారిపోవడానికి గల కారణం ఏంటంటే, దేవుని వెంబడించేటువంటి అనుభవంలో ఉన్నప్పటికీ దేవునిపైన ఆధారపడినటువంటి అనుభవం లేకపోవడం చేత ఆయన పారిపోవలసినటువంటి పరిస్థితి వస్తుంది. ఒకవేళ ఆయనే గనుక దేవుని యొక్క చిత్త ప్రకారంగా, దేవుని యొక్క నడిపింపు మేరకు ఒకవేళ అక్కడే ఉండి ఒకవేళ నడిపించాలి అంటే గనుక, నేను అనుకుంటాను 40 సంవత్సరాల అరణ్యవాసం కంటే ముందు ఈ 40 సంవత్సరాలు వీళ్ళు బయలుదేరే వాళ్ళేమో. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు గమనించాలి, మనం దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి స్థితిలో ఉంటే గనుక ఆయనను మనం వెంబడించే వారంగా ఉండాలి. రెండవదిగా మనము చేయాల్సిన పని ఏంటంటే, మనం ఏ పని చేసినప్పటికీ అది సరైనది అని మనకు తెలియనప్పుడు, దేవుడు నిర్ధారించినప్పుడు ఆ పని చేయటంలో వెనుకంజ వేయటానికి వీల్లేదన్నమాట. సరైనదిగా మనకు తోచినప్పుడు, అవును కదా, ఇది నాకు అప్పగింపబడిన పని, నేను ఈ పనిలో ముందుకు సాగాలి అనే ఆలోచన కలిగి ఉంటే గనుక ఖచ్చితంగా దాంట్లో స్థిరంగా ఉండి మనం ఏం చేయాలంటే ఆ పనిని జరిగించటంలో మనం ముందడుగు వేయాలి. ఎప్పుడైతే అలా ముందడుగు వేస్తామో, ప్రియమైన దేవుని బిడ్డలారా, నేనంటాను, దేవుడు మనకు తోడుగా ఉంటే మన అనుదిన జీవితంలో మనము ఎదుటి వారిని ప్రభావితం చేయగలిగేటువంటి అనుభవంలోనికి వస్తాం. ఇశ్రాయేలీలు ఒకప్పుడు తిరుగుబాటు చేసిన వారే. ఇశ్రాయేలీల పక్షాన వెళ్ళి మాట్లాడితే వారు వింటారో వినరో తెలియనటువంటి పరిస్థితి. రాజు వ్యతిరేకత ఉంది. ఆయన చేసినటువంటి పనులను బట్టి అక్కడికి వెళ్తే ఏ సమస్యలు ఎదుర్కొంటామో అనే ఆలోచనలు ఇవన్నీ ఆయనకు ఉండొచ్చు. కానీ దేవుడు పిలిచినప్పుడు లోబడడం అనేది చాలా ప్రాముఖ్యం. ఈరోజు ఈ విషయాలనే మనం దృష్టిలో పెట్టుకొని మోషే దేవుని యొక్క పిలుపుని అందుకొని ఆయన లోబడాల్సినటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఏమంటున్నాడంటే, నేనెంతటి వాడను అని అంటున్నాడు.
మోషేలో ఉన్న అద్భుతమైన గుణలక్షణం అదే అన్నమాట. కొంతమందికి ఏదైనా పనిస్తే నాకు సామర్థ్యం ఉంది కనుక నాకు ఇచ్చారు అని ఒక్కసారిగా వారి ప్రతాపం ఏంటో చూపెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. మోషే అలా అంటలేడు. ప్రభువా నేనెంతటి వాడిని ప్రభువా అని అంటున్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డ, మనం ఎంతటి వారమైనా మన బలాన్ని బట్టి కానీ, మన శక్తిని బట్టి కానీ, మన జ్ఞానాన్ని బట్టి కానీ, మన సామర్థ్యాన్ని బట్టి కానీ ఆయన నిన్ను నన్ను పిలవట్లేదు. కానీ ఆయన తన పని నెరవేర్చుకోవటానికి, తన ప్రతినిధులంగా ఉండటానికి, తను పంపినటువంటి వ్యక్తులంగా ఉండి తన పని నెరవేర్చే విషయంలో దేవుడు వాడుకోవాలని ఇష్టపడుతున్నాడు. ఆనాడు మోషేను వాడుకోవాలని ఇష్టపడినటువంటి దేవుడు ఈరోజు నిన్ను కూడా వాడుకోవాలని ఇష్టపడుతున్నాడు. అయితే నీ నా జీవితంలో మనకు కావాల్సింది ఏంటంటే, ప్రభువా నేను ఏ పాటి వాడిని ప్రభువా, నేను ఎంతటి వాడను ప్రభువా అని అంటే నీవే దేవునికి సరి అయినటువంటి వ్యక్తివి. అలాంటి గొప్ప కృప ప్రబిడ్లమైనటువంటి మనకు దేవుడు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవా, నాయన ఈ శ్రేష్టమైన సమయంలో మోషే జీవితాన్ని మా ముందుంచి మాతో మాట్లాడుతున్నా. మోషే జీవితంలో ప్రభువా నాయన అరణ్యవాసం చేస్తున్నప్పుడు పొద అనుభవం ద్వారా నీవు దర్శించి ఇశ్రాయేలీలను విమోచించటానికి నాయన ఏర్పాటు చేసుకొని పంపటానికి మాట్లాడుతున్నప్పుడు నేనెంతటి వాడను అని అంటున్నాడు ప్రభువా. అలాంటి వారే కదా ప్రభువా నీకు కావాల్సింది. ఆయనను మీరు వాడుకున్నారు. నాయన మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, మోషే మిక్కిలి సాత్వికుడు అని మంచి గుణగణాలు కలిగినటువంటి వ్యక్తిగా మోషేను మీరు తీర్చిదిద్దారు. అందును బట్టి నీకే స్తోత్రము నాయన. మేము కూడా ఈ లోకంలో ఉంటుండగా తండ్రి మోషే లాంటి జీవితాన్ని నాయన సాత్వికత్వము, నాయన నిన్ను గనపరిచే కృప, నాయన నిన్ను ముందు పెట్టి మేము వెనుకాల ఉండే అనుభవం మాకు అనుగ్రహించి తద్వారా మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసం వాక్యం విన్న బిడ్డలకి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్.